Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో యూరప్ ఖండానికి సంబంధించిన దేశాలు మరియు రాజధానులు, వాటి యొక్క కరెన్సీ గురించి క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మాల్టా దేశం యొక్క రాజధాని వాలెట్టా, దీని యొక్క కరెన్సీ యూరో. గ్రీస్ దేశం యొక్క రాజధాని ఏథెన్స్, దీని యొక్క కరెన్సీ యూరో. ఐర్లాండ్ దేశం యొక్క రాజధాని డబ్లిన్, దీని యొక్క కరెన్సీ యూరో. ఫ్రాన్స్ దేశం యొక్క రాజధాని ప్యారిస్, దీని యొక్క కరెన్సీ యూరో. జర్మనీ దేశం యొక్క రాజధాని బెర్లిన్, దీని యొక్క కరెన్సీ యూరో. స్పెయిన్ దేశం యొక్క రాజధాని మాడ్రిడ్, దీని యొక్క కరెన్సీ యూరో. ఇటలీ దేశం యొక్క రాజధాని రోమ్, దీని యొక్క కరెన్సీ యూరో. పోర్చుగల్ దేశం యొక్క రాజధాని లిస్బన్, దీని యొక్క కరెన్సీ యూరో. ఆస్ట్రియా దేశం యొక్క రాజధాని వియన్నా, దీని యొక్క కరెన్సీ యూరో. వాటికన్ సిటీ యొక్క రాజధాని వాటికన్ సిటీ, దీని యొక్క కరెన్సీ యూరో. యునైటెడ్ కింగ్డమ్, దీని యొక్క రాజధాని లండన్, దీని యొక్క కరెన్సీ పౌండ్ స్టెర్లింగ్. పోలాండ్ దేశం యొక్క రాజధాని వార్సా, దీని యొక్క కరెన్సీ జ్లోటీ. అండోరా దేశం యొక్క రాజధాని అండోరా లావెల్లా, దీని యొక్క కరెన్సీ యూరో. హంగేరీ దేశం యొక్క రాజధాని బుడాపెస్ట్, దీని యొక్క కరెన్సీ ఫోరింట్. బల్గేరియా దేశం యొక్క రాజధాని సోఫియా, దీని యొక్క కరెన్సీ లేవ్. అల్బేనియా దేశం యొక్క రాజధాని టిరానే, దీని యొక్క కరెన్సీ లేక్. రొమేనియా దేశం యొక్క రాజధాని బుకారెస్ట్, దీని యొక్క కరెన్సీ రొమేనియన్ లేయు. స్విట్జర్లాండ్ దేశం యొక్క రాజధాని బెర్న్, దీని యొక్క కరెన్సీ స్విస్ ఫ్రాంక్. కొసావో దేశం యొక్క రాజధాని ప్రిస్టీనా, దీని యొక్క కరెన్సీ యూరో. లాత్వియా దేశం యొక్క రాజధాని రిగా, దీని యొక్క కరెన్సీ యూరో. లిథువేనియా దేశం యొక్క రాజధాని విల్నియస్, దీని యొక్క కరెన్సీ యూరో. ఎస్టోనియా దేశం యొక్క రాజధాని టాలిన్, దీని యొక్క కరెన్సీ యూరో. రష్యా దేశం యొక్క రాజధాని మాస్కో, దీని యొక్క కరెన్సీ రష్యన్ రూబుల్. ఉక్రెయిన్ దేశం యొక్క రాజధాని కీవ్, దీని యొక్క కరెన్సీ ఉక్రేనియన్ హైవిన్యా. మాల్డోవా దేశం యొక్క రాజధాని చిసినావు, దీని యొక్క కరెన్సీ ల్యూ. బెలారస్ దేశం యొక్క రాజధాని మిన్స్క్, దీని యొక్క కరెన్సీ బెలారసియన్ రూబుల్. జార్జియా దేశం యొక్క రాజధాని టిబిలిసి, దీని యొక్క కరెన్సీ జార్జియన్ లరీ. నెదర్లాండ్ దేశం యొక్క రాజధాని ఆమ్స్టర్డామ్, దీని యొక్క కరెన్సీ యూరో. బెల్జియం దేశం యొక్క రాజధాని బ్రస్సెల్స్, దీని యొక్క కరెన్సీ యూరో. లక్సెంబర్గ్ దేశం యొక్క రాజధాని లక్సెంబర్గ్ సిటీ, దీని యొక్క కరెన్సీ యూరో. ఫిన్లాండ్ దేశం యొక్క రాజధాని హెల్సింకి, దీని యొక్క కరెన్సీ యూరో. స్వీడన్ దేశం యొక్క రాజధాని స్టాక్ హోమ్, దీని యొక్క కరెన్సీ స్వీడిష్ క్రోనా. నార్వే దేశం యొక్క రాజధాని ఓస్లో, దీని యొక్క కరెన్సీ నార్వేజియన్ క్రోన్. డెన్మార్క్ దేశం యొక్క రాజధాని కోపెన్ హాగన్, దీని యొక్క కరెన్సీ డానిష్ క్రోన్. ఐస్లాండ్ దేశం యొక్క రాజధాని రిక్జావిక్, దీని యొక్క కరెన్సీ ఐస్లాండిక్ క్రోనా.
యుగోస్లేవియా నుండి విభజించబడిన 6 దేశాలు. సెర్బియా దేశం యొక్క రాజధాని బెల్గ్రేడ్. దీని యొక్క కరెన్సీ సెర్బియన్ దీనార్. మాంటెనెగ్రో దేశం యొక్క రాజధాని పోడ్గోరికా. దీని యొక్క కరెన్సీ యూరో. క్రొయేషియా దేశం యొక్క రాజధాని జాగ్రెబ్. దీని యొక్క కరెన్సీ కునా. బోస్నియా మరియు హెర్జెగోవినా దేశం యొక్క రాజధాని సారాజేవో. దీని యొక్క కరెన్సీ కన్వర్టబుల్ మార్క్. స్లోవేనియా దేశం యొక్క రాజధాని లిబ్లిజానా. దీని యొక్క కరెన్సీ యూరో. మాసిడోనియా దేశం యొక్క రాజధాని స్కోప్టే. దీని యొక్క currency Macedonian denar. Check Republic దేశం యొక్క రాజధాని ప్రేగ్. దీని యొక్క కరెన్సీ చెక్ కోరునా. స్లోవేకియా దేశం యొక్క రాజధాని బ్రాటిస్లావా. దీని యొక్క కరెన్సీ యూరో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జీకేకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.